అందరికీ నమస్కారం. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మనే. నా పేరు విశ్వనాథ్ ఆచార్య, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, భారతీయ జనతా పార్టీ కడప జిల్లా ఓబీసీ మోర్చా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత వారం రోజులుగా తిరుమల లడ్డు విషయం మీద కొన్ని విషయాలు బయటికి రావడం జరిగింది. మీడియాలో కూడా అది అందరికీ ప్రజలందరికీ తెలియజేయడం కూడా జరిగింది. జంతు కొవ్వు కలవలేదని చెప్పడం అది ఒక వార్త అయితే, రెండో విషయంగా లడ్డులో రసాయనికమైనటువంటి పదార్థాలను కలిపి నెయ్యి అనేటువంటి పదార్థమే లేకుండా లడ్డులు చేశారు అని అంటే, హిందూ ధర్మంలో కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అత్యంత పవిత్రంగా భావించేటువంటి తిరుమల లడ్డు విషయంలో రసాయనాలు కలిపారు అన్నటువంటి ఆ వార్తను కనుక మనం చూస్తే, ఒక భక్తుడిగా, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక మనిషిగా ఎవరైనా ఇలాంటి విషయాలను ఆ వైసీపీ గవర్నమెంట్ని గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ విషయాలు జరిగినాయనంటే వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారనేది కూడా గుండె మీద చేసుకొని చెప్పాల్సిన విషయం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనోభావాలు మనోభావాలతో ఆడుకోవడం, అదేవిధంగా ఏదైనా ఒక పనిని చెల్లా చెదురు చేయడం, ఇలాంటి విషయాల మీద వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళు చేసినటువంటి రచ్చను చూస్తూ ఉంటే, మరీ ముఖ్యంగా చెప్పాలంటే అంబటి రాంబాబు గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు వయసులో ఎంత పెద్దవారు, అదేవిధంగా భారతదేశంలో ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకులు, అంత పెద్దలు, అన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు, ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి లకారాలతో కూడుకున్నటువంటి ఒక మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారంటే మీ సంస్కారం ఎంతవరకు ఉందని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు విలువలకు కట్టుబడి రాజకీయాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీరు మాట్లాడినటువంటి లకారాలకు సంబంధించినటువంటి మాటలు మీరు మీరు ప్రజలను రెచ్చగొట్టే విధంగా, అదేవిధంగా కూటమి నాయకులను రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడటం, మీరు చేసిన తప్పును, మీరు చేసినటువంటి క్షమించరానటువంటి ఒక తప్పు అది. తిరుమల లడ్డు విషయంలో మీరు చేసినటువంటి అత్యంత ఈ ఈ చర్యను కానీ ఆ పనిని కానీ ఎవరే కానీ సమర్థించేటువంటి ఆ ధోరణిలో ఎవరు లేరు. అలాంటిది మీరు చేసి చేసిన తప్పును కూడా మీరు కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నంలో మీరు ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి మాటలు మాట్లాడటం, మళ్ళీ దాని గురించి నేను ఏదో వేరే ఒక భావనలో ఉన్నాను, లేకపోతే వేరే మూడ్లో ఉన్నాను, దానివల్ల నేను మాట్లాడాల్సింది వచ్చిందని చెప్పేసి మీరు దానికి వివరణ ఇవ్వడం ఏంటండి? మీ మీరు చిన్న వ్యక్తి కాదు కదా, మీరు కూడా వయసు అంత పెద్ద వయసు ఉంది మీకు, ఒక మినిస్టర్గా చేస్తున్నారు, మీరు ఇలాంటి విషయాల మీద మాట్లాడతారు. నిన్నటికి నిన్న మీ పార్టీ నుంచి రోజా గారు ఏదో మాట్లాడారు, అది మళ్ళీ మీరే అది ఎడిటింగ్ అని చెప్పేసి మీరే ప్రచారం చేస్తారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఎవరు ఏంటి, మన మన హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి విషయాల మీద మీరు చేసినటువంటి రచ్చలు చూస్తూ ఉంటే, మీరు చేసినటువంటి ఇలాంటి చర్యలు చూస్తూ ఉంటే ఒక భక్తుడిగా రక్తం ఉడుకుతూ ఉంది మీరు చేసినటువంటి పనుల వల్ల. మళ్ళీ మీరు చేసినటువంటి తప్పులను మీరు కవర్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారంటే మీ యొక్క అంతరాత్మకం మీరు ప్రశ్నించుకోవాల్సిన సందర్భం ఇదని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ వీడియో ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నా, రాజకీయ పార్టీలు ఏవైనా కూడా భక్తుల మనోభావాలతో ఆడుకునేటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అధఃపాతాళానికి తొక్కబడుతుంది, ఆల్రెడీ తొక్కబడిందని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎవరు చేసినటువంటి తప్పులకు వాళ్ళు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి, వచ్చాయని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి వారు వడ్డీ కాసుల వారు. ఆయన గురించి కానీ ఆయన ఆయన యొక్క ఎంత డిస్టర్బెన్స్ మీరు క్రియేట్ చేశారంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు. అది మరు జన్మలో కాదు, ఈ జన్మలోనే ఉంటుంది, ఈ జన్మలో కూడా జరుగుతుందని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీరు మిమ్మల్ని మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు నమ్మే అవకాశం లేదు, ఆ సందర్భాలు లేవు. అదేవిధంగా కూటమి తరపు నుంచి మేము చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేస్తామని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. జై భారత్, జై హింద్, జై బీజేపీ.